మోదీ అమిత్ షాల ఆశీస్సులతో మెరిసే వజ్రం సత్యన్న, కాషాయమే తన దేశభక్తిగా వెలిగే తేజం సత్యన్న, టీడీపీ జనసేనతో కలిసి ధర్మ విజయం సత్యన్న. బడుగు జీవుల ధైర్యం నింప, నిరుద్యోగులకు అండై నిలువ, యువతరాన్ని మును ముందుకు నడుప, కార్మికుల కన్నీటిని తుడువ, కడుబీదల తల రాతలు మార్చగ, నిరుపేదలకు ఆయుధమవ్వగ, సత్యకుమారు బరిలో నిలువగ, మనమంతా వెన్నంటే ఉండగా, కమలం గుర్తుకు మన ఓటేసి సత్యన్న యాదవ్ గెలుపును చూద్దాం. జెండాలెగరై మన ధర్మవరంలో సత్యకుమారు జెండాలెగరై కమలం జెండై కదులో.
నా శివన్న.
సార్, మీరు కొంచెం వెనక్కి రావాలి, వెనక్కి రావాలి, వెనక్కి రావాలి. Sir, ready, ready, sir, ready.
Sir.
Sir, sir, మీరు వెనక్కి రావాలి, వెనక్కి రావాలి. అన్న, మీ సైడ్ రావాలి.
అన్న, అన్న, అన్న. Sir, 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 ready sir, ready sir.
సైరా.
ఈ రాష్ట్రంలో ఆరోగ్య, కుటుంబ సంక్షేమ, వైద్య విద్య శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా కడప జిల్లాకి, మరి ముఖ్యంగా నేను పెరిగిన ప్రొద్దుటూరుకి వచ్చిన సందర్భంగా ఒక అపూర్వ స్వాగతం పలికిన కూటమి నేతలకి, కార్యకర్తలకి, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక ఎమ్మెల్యేగా చేసి, ఎమ్మెల్యే తర్వాత శాసనసభ్యుడు అయిన తర్వాత మంత్రిగా బాధ్యతలు స్వీకరించేలాగా నన్ను ఆశీర్వదించిన ధర్మవరం ప్రజలందరికీ కూడా నేను మరీ ఈ ప్రొద్దుటూరు వేదికగా చేతులెత్తి నమస్కరిస్తూ వారి ఆశీర్వాదానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాల్సింది ధర్మవరం నియోజక ప్రజలకి, నా పార్టీ కార్యకర్తలకైతే ఒక సామాన్య కార్యకర్తను తీసుకొచ్చి ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం కల్పించి మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అవుతూనే ఏ గతంలో అనుభవం లేనప్పటికీ కూడా, అర్హత కలిగిన వాళ్ళు అనేక మంది ఉన్నప్పటికీ కూడా ఒక కార్యకర్తను తీసుకొచ్చి ఒక మంత్రిగా బాధ్యతలు అప్పగించిన మన అందరి ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదే సందర్భంగా తమ క్యాబినెట్ లో నన్ను మంత్రిగా తీసుకున్న ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, నేను చేసింది ఏం లేదు, నేను సాధించింది ఏమీ లేదు. ఒక భారతీయ విద్యార్థి పరిషత్ కార్యకర్తగా 30 సంవత్సరాల క్రితం ఒక ప్రయాణం మొదలుపెట్టి, ఆనాడు నా వెంట సోదరుడు శశిభూషణ్ రెడ్డి గారు కూడా ఉన్నారు. ఒక కార్యకర్తగా మొదలుపెట్టి ప్రయాణం కొనసాగిస్తూ వచ్చి బీజేపీలోకి వచ్చిన తర్వాత బీజేపీ కార్యకర్తగా పార్టీ చేసిన ప్రతి పనిని చిత్తశుద్ధితో, సైద్ధాంతిక నిబద్ధతతో చేసిన ఒకే ఒక కారణంగా పార్టీ నన్ను గుర్తించి ఇవాళ ఇది చేసింది. అనేక మందికి నాకు నేను చెప్పాను, అర్హత కలిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అవకాశం నాకు వచ్చింది. అనేక రకాల సమీకరణాలు, అవి భౌగోళిక సమీకరణాల్లో, సామాజిక సమీకరణాల్లో, ఇతరత్ర సమీకరణాలు దృష్టిలో పెట్టుకొని నాకు ఈ అవకాశం వచ్చింది తప్ప నా నెత్తి మీద కిరీటం ఉందని నేను ఏదో సాధించానని భారతీయ జనతా పార్టీ నాకు ఈ అవకాశం ఇవ్వలేదు. అనేక రకాల పరిగణలోకి తీసుకొని ఇవ్వడం జరిగింది. అయితే నేను చెప్తున్నది ఒకటే, ఎప్పుడు ఏ కార్యానికి ఎక్కడి నుంచి అవకాశం వస్తుందో తెలియదు. నేను ఏనాడు ఊహించలేదు. ఇదే ప్రొద్దుటూరు పట్టణంలో ఒక సామాన్య లారీ డ్రైవర్కు పుట్టిన సత్యకుమార్ అనేవాడు ఏనాడైనా మంత్రి అవుతాడని ఊహించనే లేదు. ఒకే ఒక పని సిద్ధాంతం నచ్చి అంత్యోదయ పేరుతో ఈ సమాజంలో అట్టడుగులో ఉంటున్న వాళ్ళకి ఈ సంక్షేమ ఫలాలు లభించాలా, అభివృద్ధి ఫలాలు లభించాలా, ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగు నిండాలా, పేదరిక నిర్మూలన జరగాల, మౌలిక సదుపాయాల కల్పన జరగాల, ఈ దేశంలో ఉంటున్న ఉద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవసరాలు కలగాల, అక్క చెల్లెల ఆత్మగౌరవం నిలబడాలా. రైతు ఎందుకని ఆ పార్టీలో కార్యకర్తగా నా ప్రయాణం మొదలైంది. నేను ఊహించలేదు, నేను కలగనలేదు, నేను మంత్రి అవుతానని ఆశించడం లేదు. ఎస్, నేను కార్యకర్తగా మొదలుపెట్టినప్పుడు అందరూ పోటీ నాడు పార్టీ దగ్గరికి వెళ్ళి నాకు పోటీ చేసే అవకాశం ఇవ్వమని నేను అడగనే లేదు. మీరు నాకు కర్ణాటకలో పనిస్తారా, కర్ణాటకకి వెళ్ళా, కేరళలో పనిస్తే కేరళకి వెళ్ళా, కరోనా సమయంలో బీహార్లో పని చేయాలయ్యా, బీహార్కు వెళ్ళాలని ఆనాటి రాష్ట్ర అధ్యక్షులు ఆదేశిస్తే బీహార్కి వెళ్ళా. లేదు, నువ్వు వెళ్ళి అండమాన్లో పనిచేయాలా అంటే దీవులు దాటుకుని 2000 కిలోమీటర్ల అవతలకి వెళ్ళి అండమాన్లో ఒక కార్యకర్తగా పనిచేస్తా. ఈ దేశంలోని పెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్ లో కో ఇన్ఛార్జ్ గా పనిచేయాలంటే ఉత్తరప్రదేశ్ పోయి పనిచేస్తా. ఏ రాష్ట్రంలో కావస్తే, ఏ బాధ్యతలు ఇస్తే, నువ్వు చిన్న బాధ్యత ఇచ్చినా, జాతీయ కార్యదర్శిగా బాధ్యత ఇచ్చినా, ఏ పని చేయమంటే ఆ పని చేస్తూ పార్టీ సిద్ధాంతం వైపు పార్టీ ఇచ్చిన పనిని చేసుకుంటూ వెళ్ళాలనే ఒకే ఒక భావనతో పార్టీ నాకు ఇవాళ అవకాశం ఇచ్చింది. అటువంటి కార్యకర్తలు వేల మంది ఉన్నారు. మీలో కూడా ప్రతి కార్యకర్త దాగి ఉన్నాడు. ఏదో ఒకనాడు ప్రతి కార్యకర్తకు కూడా అవకాశం వస్తుంది. ఆ అవకాశం దిశగా, అధికారం పొందే దిశగా మనం దేశంలో పనిచేస్తా ఉన్నాం. ఇవాళ 10 సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం ఈ దేశాన్ని పరిపాలిస్తుంది. ఒక అద్భుతమైన ప్రజారంజక పాలన ఇస్తా ఉంది. ప్రజల జీవితాల్లో మనం ఆశించిన ఫలితాన్ని, ఒక మార్పుని తీసుకొచ్చి ఇవాళ కేవలం 10 సంవత్సరాల్లోనే మన మధ్య నుంచి వచ్చిన ఒక కార్యకర్తగా ఎదిగిన వ్యక్తి, ఒక మామూలు టీ అమ్ముకునే కుటుంబంలో పుట్టిన వ్యక్తి, కేవలం ప్రజల జీవితాల్లో వెలుగులు నింపాలనే ఒకే ఒక లక్ష్యంతో పనిచేసిన వ్యక్తి ఈ దేశ ప్రధానిగా మాత్రమే కాకుండా ప్రపంచం గర్వించదగ్గ నాయకుడిగా ఇవాళ ఎదిగాడంటే అది మన అందరి కార్యకర్తలుగా గర్వకారణం. అటువంటి పార్టీలో పనిచేసే వాళ్ళకి అవకాశం ఉంది. మిత్రులారా, దేశంలో మూడోసారి అధికారంలోకి రావడం చిన్న విషయం కాదు. అనేక రాష్ట్రాల్లో ఒకసారి వస్తే రెండోసారి, మీకు తెలుసు, గతంలో ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న వ్యక్తి, 151 సీట్లు ఉన్న వ్యక్తి మధ్యలో 5 సంవత్సరాల తర్వాత ఎన్ని సీట్లు వచ్చాయి? మధ్యలో 5 ఎగిరిపోయింది. మధ్యలో 5 ఎగిరిపోయి 13 సీట్లు వచ్చాయి. ఎంతగా సంక్షేమ ఫలాలు వాళ్ళకి అందాలని ఆశిస్తున్నారో వాళ్ళ ఆకాంక్షలకి, నమ్మకానికి, విశ్వాసానికి అనుగుణంగా ప్రభుత్వం నడుచుకోకపోతే ఆ ప్రభుత్వానికి తిలోదకాలు ఇస్తారు, ఇంటికి పంపిస్తారనే విషయం మనం అనేక రాష్ట్రాల్లో చూస్తున్నాం. కానీ భారతీయ జనతా పార్టీ విషయంలో మాత్రం అది నిజం కాదు. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, నాలుగు సార్లు కాదు, మధ్యప్రదేశ్లో 5 సార్లు వరుస పెట్టి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాం. గుజరాత్ లో 7 సార్లు వరుస పెట్టి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశామంటే ప్రజలు వాళ్ళ మనోభావాలకు అనుగుణంగా మనం ఎలా నడుచుకుంటామన్న విషయాన్ని ఇవాళ ప్రజలు గుర్తిస్తున్నారు.